హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel Bhumi trend. ముందుగా మీ అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి నేను జున్ను ప్రిపేర్ చేయాలనేసి జున్ను పాలు తీసుకొని వచ్చాను. జున్ను ఎలా ప్రిపేర్ చేయాలి, ఈజీ ప్రాసెస్లో, సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడైతే జున్ను పాలు రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు మనం జున్ను పాలు స్టవ్ పైన పెట్టేసుకొని హీట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ పాలు అయితే మనం స్టవ్ పైన పెట్టేసుకున్నాం కదా. సో మనం పాలు మరిగించుకునేటప్పుడు ఇలా కలుపుతూ మరిగించుకోవాలండి. పాలు ఇలా మరిగించుకునేటప్పుడు ఇందులోకి ఇక్కడ చూడండి, నేను కొద్దిగా రాళ్ళ ఉప్పు యాడ్ చేస్తున్నాను అండి. నేను ఇక్కడైతే రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, కొంచెమే అండి, జస్ట్ చిటికెడు వేసుకొని అలా కలిపేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఈ జున్ను అనేది చాలా టేస్టీగా వస్తుందండి, చాలా బాగుంటుంది కూడా. పొంగు వచ్చేంత వరకు అలానే పెట్టి కలపచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ అలా పెట్టకూడదండి. అలా పెట్టడం వల్ల మనకి జున్ను నీట్గా రాదండి. మనకి ఇక్కడ పాలు మరిగేటప్పుడు కలుపుతూనే ఉండాలండి. ఇలా కలపడం వల్ల మనకి జున్ను అనేది బాగా స్మూత్గా వస్తుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆల్రెడీ నా ఛానల్లో ఒకసారి నేను కలాకండ్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా పెట్టాను నేను. ఇక్కడ చూడండి, కనిపిస్తుంది కదా, పాలు ఇప్పుడే మరగడం స్టార్ట్ అయ్యాయి. గేదె పాలతో జున్ను చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే మనం సరైన పద్ధతిలో జున్నుని ప్రిపేర్ చేసుకోవాలి. మనం చేసే విధానంలోనే జున్ను టేస్ట్ కూడా ఆధారపడి ఉంటుందండి. ఇక్కడ చూడండి, మనకు కనిపిస్తుంది కదా, జున్ను ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ ఉంటే మనకి జున్ను రెడీ అయిపోతుందండి. జున్నులో చాలా మంచి ప్రోటీన్ ఉంటుందండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ చూడండి, జున్నులో వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇలా వాటర్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకి జున్ను కంటే వాటర్ హెవీగా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం కొన్ని వాటర్ లైట్గా ఇలా పక్కకు తీసేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు నేను జున్నులో నుంచి కొంచెం వాటర్ అయితే బయటకు తీసేసానండి. కొద్దిగా మాత్రమే వాటర్ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం ఎంత అంటే మన జున్ను క్వాంటిటీని బట్టి అండి. సాధ్యమైనంత వరకు బెల్లం కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఎగుటు కొడుతుంది, జున్ను ఎక్కువగా తినలేమన్నమాట, ఎగుటు కొడుతుంది. సో అందుకనేసి నేను కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను బెల్లం అయితే.
ఇలా వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలండి. ఈ వాటర్ ఇంత ఇమిడిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి బెల్లం మొత్తం బాగా కరిగేసి ఈ ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇమిడిపోతే మనకి జున్ను రెడీ అయిపోయినట్లే అండి. చూస్తున్నారు కదా జున్ను ఎంత చక్కగా కనిపిస్తుందో. ఒక రెండు యాలకులు తీసుకొని ఇవి రెండింటిని బాగా మెత్తగా స్మాష్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఆల్మోస్ట్ ఆల్ వాటర్ కూడా అన్నీ ఇమిడిపోతున్నాయి. సో ఈ టైంలో మనం ఇందులోకి యాలకులు వేసుకోవాలన్నమాట. యాలకులు వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే స్మెల్ మంచిగా ఉంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేనైతే ఇందులో ఈ యాలకులు మిక్స్ చేస్తున్నా అండి. చూడండి, వాటర్ అంతా కూడా ఇమిడిపోతూ ఉంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. So మనకి జున్ను అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం దీన్ని అంతటిని కూడా కప్లోకి తీసేసుకుందాం. అయితే చూసారు కదండి ఈజీ ప్రాసెస్తో జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.